ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వంలో మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మణుగూరు పట్టణంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పవన్ అభిమానులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ కు అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. మంత్రిగా పవన్ కళ్యాణ్ అక్కడి ప్రజలకు న్యాయం చేయాలని కోరారు. భవిష్యత్తులో జనసేన పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పుంజుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పినపాక నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున అనేక సేవాహిత కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి తరపున జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు పదవీ ప్రమాణ స్వీకారోత్సవం జరుపుకుంటున్న శుభవేళ పవన్ కళ్యాణ్ అభిమానుల సంఘం తరపున పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర కేబినెట్లో చేరాడని, ఉప ముఖ్యమంత్రి పదవి స్వీకరించాడని సంతోషిస్తూ, హర్షిస్తూ వారికి మద్దతుగా మణుగూరు పినపాక నియోజకవర్గ పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం తరపున ఈరోజు మణుగూరు పట్టణంలో పెద్ద ఎత్తున భారీగా ర్యాలీ నిర్వహించి పవన్ కళ్యాణ్ గారికి మా తరపున మద్దతు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మేమందరం అభయాంజనేయ స్వామి ఆలయంలో పూజలు కూడా నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం తరపున నిరుపేదల అభ్యున్నతి కోసం పవన్ కళ్యాణ్ గారి సహకారంతో అనేక సేవాయుత కార్యక్రమాలు చేపట్టడానికి త్వరలో ఒక కమిటీ ఏర్పాటు చేసుకోబోతున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి తరపున జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు పదవీ ప్రమాణ స్వీకారోత్సవం జరుపుకుంటున్న శుభ.